Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త recipe తో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ tasty recipe వచ్చేసి breakfast recipe అండి. breakfast ని చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా రుచికరంగా tasty గా రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు సైతం ఈజీగా tasty గా తినేస్తారండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో చూపించిన కప్తో 1.5 కప్పు వరకు వాటర్ పోయాలి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేయాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు మనం ఏ కప్తోనైతే వాటర్ పోసామో అదే కప్తో ఒక కప్పు వరకు ravva వేసుకోవాలి. బొంబాయి ravva, సూజీ అంటాం కదా, ఉప్మాకి యూజ్ చేస్తాం కదా, ఆ రవ్వని వేసిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ravva వాటర్లో వేసిన వెంటనే గడ్డలు కడుతుందండి. అలా గడ్డలుగా లేకుండా స్పూన్తో మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ravva అనేది చక్కగా కలిసిపోతుంది. ఇలా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత బండిపై మూత పెట్టి 2 నిమిషాల పాటు అలాగే ఉంచండి. ఆవిరికి ravva అనేది ఇంకాస్త సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండిని తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో బాగా పండిన 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి మిక్సీలోకి వేసిన తర్వాత ఇందులోనే ఒక 3 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. అలాగే కారానికి సరిపడే ఎండుమిర్చిని ముందే తీసుకొని అందులో వేడి వాటర్ పోసి పెట్టాలి. వేడి వాటర్ పోసి పెట్టడం ద్వారా ఎండుమిర్చి సాఫ్ట్గా రెడీ అయిపోతాయండి. మనం మిక్సీ పట్టేటప్పుడు చక్కగా కలిసిపోతాయి. వేడి వాటర్ల నుండి ఎండుమిర్చిని తీసి మిక్సీలోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇవి చల్లారిపోయాయి. ఇలా చల్లగైన తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ టమాటో ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. ravva మిశ్రమం కూడా చల్లారిపోయిందండి. చేతితో మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకొని, ఎంత బాగా కలుపుకుంటే మనకి ఈ breakfast అనేది అంత ఈజీగా వస్తుంది. చేతితోటి ఇలా మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి, చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం ఈ పిండి ముద్దను తీసుకొని రౌండ్గా బాల్లాగా రెడీ చేసుకోవాలి. గులాబ్ జామ్ బాల్ అంతా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఇలా కట్లెట్ షేప్లో చేసుకోవాలి. ఇలా కొంచెం కట్లెట్ షేప్లో చేసుకొని ఇలాంటి చిన్న క్యాప్ మనకి సిరప్లకు వస్తుంది కదా, అలాంటిది ఏదైనా చిన్న క్యాప్ తీసుకొని ఇలా మధ్యలో నొక్కి పెట్టినట్లయితే మనకు ఒక మంచి డిజైన్ వస్తుందండి. వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొకటి చేసి చూపిస్తానండి. కొంచెం పిండిని చేతిలోకి తీసుకుని చేతులతో మ్యాష్ చేసుకుంటూ రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకోవాలి. ఎక్కడ కూడా క్రాక్స్ అనేది రాకూడదు. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత చిన్న కట్లెట్ షేప్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలాంటి సిరప్ క్యాప్ని తీసుకొని దాన్ని బోర్లించి నొక్కినట్లయితే మంచి డిజైన్ వస్తుందండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ప్లేట్లోకి తీసుకుందాం. అన్నిటిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా సేమ్ సైజులో ఎంత చక్కగా వచ్చాయో, ఒక్కటి కూడా క్రాక్ లేకుండా చాలా బాగా వచ్చాయండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఇలాంటి హోల్స్ ఉన్న బౌల్ కానీ, లేదు అంటే ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టి స్టీమ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ హోల్స్ ఉన్న బౌల్ తీసుకున్నాను. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక్కొక్క దాన్ని దాంట్లో పెట్టుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటైనా పెట్టి ఉడికించుకోవచ్చు. ఇవి ఆవిరి పైన ఉడికించుకోవడం కోసం ముందే స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని స్టవ్ పై పెట్టుకొని అడుగు భాగంలో కొన్ని వాటర్ని పోసి దానిపై మూత పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు మనం రెడీ చేసుకునే ఈ బౌల్ని దానిపైన పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. 10 నిమిషాలు కూడా పట్టదండి, దానికంటే తక్కువ టైమే పడుతుంది. ఒక 7-8 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. 7-8 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చేతులకి ఎక్కడ కూడా పిండి అతుక్కోకుండా వచ్చి మనకి ఇంకాస్త సాఫ్ట్గా రెడీ అయినట్లయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లగైన తర్వాతనే అవి ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. వీటిని ఇంకాస్త స్పైసీగా తినాలనుకుంటే స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు చిటికెడంతా పసుపు వేయాలి. తర్వాత 7-8 ఆకుల కరివేపాకు తీసుకొని ఇలా కట్ చేసుకొని ఆకులని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన ఈ టమాటా పేస్ట్ అందులో వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఉడికి దగ్గర పడిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం కట్లెట్స్ రెడీ చేసుకునేటప్పుడు కూడా అందులో కూడా సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ని కొంచెం తగ్గించి వేసుకోండి. ఈ టమాటా పూరి ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో మనం ఆవిరిపైన ఉడికించుకున్న ఈ కట్లెట్స్ని ఇందులో వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాయండి, చాలా చక్కగా వస్తున్నాయి. ఒకదానికొకటి అతుక్కోకుండా ఎంత బాగా వచ్చాయో చూడండి ఫ్రెండ్స్. అన్నిటిని తీసి ఇందులో వేసిన తర్వాత మనం రెడీ చేసుకునే ఈ టమాటా సాస్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న ఈ టమాటా కారం అనేది వాటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మీకు ఇష్టమైతే పైన కొత్తిమీర కూడా చల్లుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎలాంటి సాసులు లేకుండా చాలా సింపుల్గా టమాటా కారంతో ఈ చిన్న చిన్ని కట్లెట్స్ని అయితే ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చట్నీ లేకుండా సింపుల్ అండ్ tasty కమ్మని breakfast అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. లేదు అంటే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి రాగానే వేడివేడిగా snack ఇవి చేసి పెట్టినట్లయితే పిల్లలు ఈజీగా tasty గా తినేస్తారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. కట్ చేసి చూపిస్తానండి. మనం ఆల్రెడీ ravva ని ఉడికించుకుని రెడీ చేసుకున్నాం కాబట్టి చూడండి ఫ్రెండ్స్, లోపల కూడా చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. పిల్లలకైతే భలే నచ్చేస్తాయండి. మరి సింపుల్ అండ్ tasty ఈ breakfast కమ్స్ snack recipe ని మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరి ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ breakfast recipe ని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ video ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి video నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.